దేవుడు మౌనంగా ఉన్నప్పుడు పలుసార్లు మనం త్రొట్టిల్లిపోయే అవకాశాలు ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తారు, ఇక్కడ ప్రార్థన చేయించుకున్నారు, మీకే సమాధానం రాలేదు, వెంటనే మీరు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు ఎవరో తాయితం కడుతున్నారంటే అక్కడికి పోతారు. పోతారా లేరండి? అక్కడెక్కడో దర్గాలో చీపురు, అది ఏంటండి నెమిలాక చీపురు కట్ట, అక్కడికి వెళ్తే ఆ చీపురు కట్టతో కొడుతున్నారు అంటాడు. అక్కడికి వెళ్ళి చీపురు కట్టతో కొట్టించుకొని మొహం అంతా గీసుకుపోయి రక్తం కారుతుంది. ఎందుకు పోయావమ్మా నువ్వు అంటే, మరి ఇక్కడ ప్రార్థన చేస్తే తగ్గల, మరి ఏం చేయమంటావు? అందుకు పోయి అక్కడ చీపురు కట్టతో కొట్టించుకొచ్చాను. ఇక చాలా చాలా విషయాలు ఉండండి. ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఏదో వాళ్ళకి మేలు జరగలేదు, అందుకే వాళ్ళు ఎక్కడో చేతబడి చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చున్నారంట. ఏది చిన్నపిల్లకి ఏదో బాగలేదండి, ఇక్కడ తీసుకొచ్చారంట, ప్రార్థన చేసుకుంటే మేలు జరగలేదంట, అందుకే వెళ్ళి ఎక్కడో ఆ చేతబడి చేసేవాడి దగ్గరికి వెళ్ళి మధ్యరాత్రిలో శ్మశాన వాటికలో వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఏంటండి తీసుకొచ్చారు. అప్పటి నుండి అక్కడ ఏం చూసిందో తెలియదు, భయంకరమైన జ్వరం అమ్మాయికి, విపరీతమైన జ్వరం, భయపడిపోయినట్టుంది, జ్వరం తగ్గట్లేదు, హాస్పిటల్ చుట్టూ ఏ మాత్రం తగ్గట్లేదు, నాకు ఎందుకు ఇలా అవుతుంది అని అప్పుడు నేను అడిగాను, పాప ఎక్కడైనా ఏదైనా చూసిందా, భయపడిందంటే అప్పుడు వాళ్ళ ఆవిడ చెప్తుంది, అయ్యా మొన్న ఎక్కడో మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్ళారు పాపని. ఎవరు వీళ్ళు? క్రైస్తవ కుటుంబం. ఎవరు వీళ్ళు? తరతరాలుగా క్రైస్తవ కుటుంబానికి చెందిన వాళ్ళు, తరతరాలుగా హోసన్న ఉపదేశంలో ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ప్రియులారా, దేవుడు మౌనాన్ని వహించినప్పుడు పలుసార్లు మనం అటు ఇటు అటు ఇటు చెదిరిపోయే అవకాశాలు ఉంటుంది. మరి దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ప్రియులారా, దేవుడు మౌనంగా ఉన్నా మన కోసం చేయవలసిన పనిని చేస్తూ ఉంటాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా.